పీఓకేలో పాక్ సైన్యం అరాచకాలు ఆగడం లేదు. పీఓకే ప్రజలు ఆందోళనపై సైన్యం విచక్షణారహితంగా కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో పన్నెండు మంది మృతి చెందారు. దాదాపు రెండు వందల మంది గాయపడ్డారు. ఆ ప్రాంతంలో భయానక వాతావరణం ఏర్పడింది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో అవామీ యాక్షన్ కమిటీ నేతృత్వంలో కొన్ని రోజులుగా నిరసనలు కొనసాగుతున్నాయి. పీఓకేలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలంటూ ముప్పై ఎనిమిది డిమాండ్లను తెరపైకి తెచ్చారు. వాటిని అమలు చేయాలని ఏఐసిసి ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో భారీ సంఖ్యలో ప్రజలు బయటకు వచ్చి నిరసనలో పాల్గొన్నారు. తమ ప్రాథమిక హక్కులను పాకిస్తాన్ హరిస్తుందని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే షెహబాజ్ షరీఫ్కు వ్యతిరేకంగా నిరసనలు తీవ్రమవుతుండటంతో భారీగా సాయుధ బలగాలను దించారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పాక్ బలప్రయోగానికి దిగింది. ఇంటర్నెట్ను నిలిపివేసింది. మరోపక్క నిరసనలతో మార్కెట్లు, దుకాణాలు, రవాణా సేవలు నిలిచిపోయాయి. ఆందోళనకారులు రాళ్లు రువ్వారు. తమను అడ్డుకునేందుకు బ్రిడ్జిలపై ఉంచిన షిప్పింపు కంటైనర్లను నదిలోకి నెట్టేశారు. ఆ తర్వాత కాల్పులు జరిగాయి. ధీర్కోటు, ముజాఫరాబాద్, బాగు మీర్పూర్లో ప్రాంతంలో పాక్ సైన్యం రెచ్చిపోయి కాల్పులకు తెగబడింది. దీంతో పన్నెండు మంది పౌరులు మృతి చెందారు. దీంతో నిరసనలు చేస్తున్న అవామీ యాక్షన్ కమిటీ పాక్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసింది. ప్రభుత్వం ఇలా అణచివేతకు ప్రయత్నిస్తే తాము మరింత దూకుడుగా వెళ్తామని అల్టిమేటం ఇచ్చింది.